Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
నేనైతే ఒకటి అడుగుతా, ఒకటి చెప్తా ఉన్నాను. గతంలో టీడీపీ టైంలో రాష్ట్ర అధ్యక్షుల్ని ఎమ్మెల్సీ చేశారు, ఐడియా ఉంది మీకు, ఎవరు? అశోక్. కానీ వాళ్ళు ఎవరైనా ఒక ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు ఎన్జిఓ సంఘ వాళ్ళు చేసిన అసలు అధ్యక్షులు చేసిన వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ని గట్టిగా ఎం ఎమ్మెల్సీ గారు ఫేస్ చేయాలా. ఒకటి ఎమ్మెల్సీ తీసుకోవడం మీ వల్ల ఎమ్మెల్సీ అయ్యాడు అని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు రేపు శ్రీనివాసరావు కూడా ఎమ్మెల్సీ అయితే మీ వల్ల అయ్యాడని గుర్తుపెట్టుకోవాలి, మీకోసం పోరాడాలి. నేను శ్రీనివాసరావు కోసం రేపు సీఎం గారితో పోరాడతా ఎమ్మెల్సీ ఇవ్వాలని ఖచ్చితంగా. కానీ ఇచ్చిన తర్వాత కాంప్రమైజ్ కాకూడదు, మీకోసం పోరాడాలి. ఆ మాట శ్రీనివాసరావు గారు ఇవ్వాలి. పోరాటం ఉండాలి. పోరాటం పట్టి ఏం సాధించుకోలేము. ఎప్పుడైనా అడగంది అమ్మాయిని కూడా అన్నం పెట్టదని మనం గట్టిగా మాట్లాడాలా, అవసరం చేసుకోవాలా. ఒక్కోసారి సర్దుకుని పోవాలి. నేను కూడా అప్పుడప్పుడు ఒక్కోసారి సర్దుకుని పోతుంటాను, చాలా ఇబ్బంది పడున్నా నేను. ఏంటంటే సర్దుకోకపోతే ఇప్పుడు నేనేం చేయాలా, మామూలు శ్రీనివాస రెడ్డి గారి కోసం ఎంపీ మీద పోరాడారు, మ్యాక్సిమం ట్రై చేసిన కుదరలే. నేను సర్దుకోపోకుండా శ్రీనివాస రెడ్డి గారితో టీవీకి పోవాలనా చెప్పండి. అది ఈరోజు పెద్ద నాకు పెద్ద పెద్ద ఇదైపోయింది. ఇప్పుడు రేపు ఏమో ఏమో ఫోటోలు వస్తాయి, ఎంపీ గారు ఈరోజు రిజైన్ చేశాడు పొద్దున్నే పార్టీకి. ఇద్దరు పక్క పక్కన కూర్చున్నాం, ఇద్దరు వాటేసుకున్నాం.
రేపు ఏమని రాస్తారు, ఆయన రిజైన్ చేసిన తర్వాత కూడా ఇద్దరు కలిసి చేశారు అంటే వీళ్ళిద్దరి మధ్యలో ఏదో ఉంది, రేపు ఒక్కొక్కరు చేసుకుంటారు అనేది రాస్తారు, నాకు తెలుసు. అది పైన కొంత డిస్కషన్ కూడా జరుగుద్ది. ఎన్ని జరిగినా మనం మనం చిత్తశుద్ధితో ఉన్నప్పుడు ఎవడెన్ని మాట్లాడుకున్నా మనం ఒకరి చూసి భయపడాల్సిన పని లేదు. ఒకటే చెప్తాను, నేను ఒక పార్టీలో ఉన్నాం, ఒక పార్టీలో వాళ్ళకి ద్రోహం చేసి పక్క పార్టీలో వాళ్ళకి చేసే మనస్తత్వం మట్టు నాది కాదు. రాజశేఖర్ గారు ఒకటే చెప్పాడు, ఒక నూట ఎనభై మంది ఎమ్మెల్యేల ముందర రాజశేఖర రెడ్డి గారు ఒకరోజు మాకు చెప్పిన ఏంటంటే, ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయనకి కొద్దిగా ముఖ్యమంత్రి ఇవ్వలేదనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కడప జిల్లాలో ఉన్నటువంటి క్యాండిడేట్ని ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్లకి వ్యతిరేకంగా పనిచేయించి ఓడించాడు. వాస్తవంగా ఆయన ఒప్పుకున్నాడు, ఒక సీఎం సీఎం ఒప్పుకున్నాడు ఆయన నూట ఎనభై మంది ఎమ్మెల్యేలు సిఎల్పి మీటింగ్లో, నేను అలా చేశాను, ఆ చేసిన దానివల్ల నేను అది సరిదిద్దుకునేదానికి నాకు ఎనిమిది సంవత్సరాలు పట్టింది. పార్టీలో ఉన్న క్యాడర్ అన్ని మళ్ళా లాక్కునేదానికి, ఒకసారి వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత మళ్ళీ వెనక్కి లాక్కోవడం కష్టం అవుతుంది. కాబట్టి నేను చేసిన తప్పు ఎవరు చేయొద్దు, పార్టీలో ఉంటే పార్టీకే చేయండి తప్ప పార్టీ లేనప్పుడు మరి బయటికి చేయొద్దు అని చెప్పింది. ఆ మాట ఎప్పుడూ నా గుండెల్లో ఉంటుంది. ఆ మనసు నాకు ఎంత శత్రువు అయినా కానీ పార్టీ మట్టుకు ద్రోహం చేయను నేను. ఎవరైనా గెలవాలని చెప్పి కోరుకుంటాను పార్టీలో వాళ్ళని. అందరూ కూడా ఎవరైనా ఉంటే ఒక ఒక విషయంలో ఉండాలా, ఎవరుంటే ధైర్యం ఉంటే పార్టీ అవతల పోయి పోటీ చేయి, అంతేగాని పార్టీలో ఉండి పార్టీకి అన్యాయం చేయకూడదు అనేది రాజశేఖర్ గారు నాకు చెప్పింది. ఆయన చెప్పింది నాకు రెండే రెండు, అదొకటి చెప్పాడు. ఎప్పుడు కూడా పిలిచి ఎదిగే గుండి ఒదిగుండి ఒదుగుండు అని చెప్పము రాజశేఖర్ గారు చెప్పిన మాట. ఆ మాట ఎప్పుడు కూడా నేను మనసులో పెట్టుకుంటాను. ఈ రోజు కూడా ఎస్సీ ఎస్టీ విషయానికి తారతమ్యం లేకుండా నా బెడ్రూమ్లో వచ్చి నా బెడ్రూమ్ నా నేను పనుకున్న బెడ్రూమ్లో వచ్చి కూర్చుంటారు. అది చాలామంది అంటుంటారు, మీ భార్య చాలా ఓర్పోయా, లేకపోతే నువ్వు చేసే పనులు ఏంది, ఆ బెడ్రూమ్లో తీసుకొచ్చి కూర్చోబెట్టేది అనేది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అదృష్టం, అటువంటి భార్య దొరకడం కూడా నా అదృష్టమే. మరి అది అలవాటు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మార్చు అలవాటు నా వల్ల కాదు అది. ఇంకా లాస్ట్ టైం పోటీ చేస్తున్నాను కాబట్టి మీ అందరి ఆశీస్సులు నాకు కావాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. మీ ఆశీస్సులు అందరూ కూడా కావాలి. మీరు ఖచ్చితంగా కూడా నేను చేయాల్సిన విషయాలు ఏమున్నా కూడా నా ద్వారా సీఎం గారికి తెలియజేయడం జరుగుతుంది. నేనైతే ఓపెన్గానే చెప్తాను సీఎం గారికి. ఖచ్చితంగా సీఎం గారు మరి కొంత ఈ మధ్య జరిగింది చర్చల్లో కూడా కొంత ఎంప్లాయీస్కి కొంత మనం సరిగ్గా కొంత చేయలేకపోయాం, ఖచ్చితంగా మనం చేద్దామని చెప్పి సీఎం గారు ఆల్రెడీ మొన్న మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా ఎంప్లాయీస్ ఖచ్చితంగా మంచి జరుగుతుంది ఈసారి అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.